నెల్లూరు జిల్లా కలిగిరి మండలం తహశీల్ధార్ కార్యాలయం ఎదుట బొప్పాయి రైతులు ఆందోళన బాటపట్టారు. తాము పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదంటూ బొప్పాయి పంటను కలిగిరి ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట ఉన్న రోడ్డుపై తగలబెట్టారు. బొప్పాయి పంటకు గతంలో టన్ను ఇరవై వేలుండగా నేడు ఐదు వేలకు మాత్రమే అడుగుతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తమకు గిట్టుబాటు ధర లేకుండా దళారులు మోసం చేస్తున్నారంటూ రోడ్డుపై నిరసనకు దిగారు. పంట కోతకు వచ్చే సమయానికి తాము పండించిన పంటకు కనీస ఖర్చులు కూడా రావటం లేదని, ఇదే విధంగా ఉంటే తమకు ఆత్మహత్యే శరణ్యమంటూ రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం తమకు గిట్టుబాటు ధర కల్పించి బొప్పాయి రైతులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. నెల్లూరు జిల్లా కలిగిరి మండలం తహశీల్ధార్ కార్యాలయం ఎదుట బొప్పాయి రైతులు ఆందోళన బాటపట్టారు. తాము పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదంటూ బొప్పాయి పంటను కలిగిరి ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట ఉన్న రోడ్డుపై తగలబెట్టారు. బొప్పాయి పంటకు గతంలో టన్ను ఇరవై వేలుండగా నేడు ఐదు వేలకు మాత్రమే అడుగుతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తమకు గిట్టుబాటు ధర లేకుండా దళారులు మోసం చేస్తున్నారంటూ రోడ్డుపై నిరసనకు దిగారు. పంట కోతకు వచ్చే సమయానికి తాము పండించిన పంటకు కనీస ఖర్చులు కూడా రావటం లేదని, ఇదే విధంగా ఉంటే తమకు ఆత్మహత్యే శరణ్యమంటూ రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం తమకు గిట్టుబాటు ధర కల్పించి బొప్పాయి రైతులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
సగం రేటు కల్పించాలి, బొప్పాయి రైతులకు సగం రేటు కల్పించాలి, బొప్పాయి రైతుల సమస్య వెంటనే దాని మీద కూడా ఇంకో బకెట్ ఎలా మేస్త్రి అలా బకెట్ కూడా తీసుకోండి. రెండు బొప్పాయి బండి
ముందు పోయింది సార్, ముందు పోయింది.
ఏ
వెనకాలంటే ఆపకుండా
ఒక రెండు శ్లోకాలు చెప్పు.
శాసనం ఆడి వెంకటరామరెడ్డి వచ్చేసి కొంటుండ్రు. వాళ్ళు వచ్చేసి కోడూరు రేట్ అని చెప్తున్నారు. ఆ రేటు కాకుండా వాళ్ళకి ఆడికి ఏడకి నాలుగు రూపాయలు మార్జిన్ పెట్టి తీసుకుంటున్నారు. మాకు ఆ మద్దతు రేటు ఇవ్వట్లేదు. ఏడొచ్చేసి ఇవాళ పద పద్నాలుగు రూపాయలు నడుస్తుంది అంటే ఇవాళ ఐదు రూపాయలు ఒకసారి చెప్పిండ్రు.
మేము బొప్పాయి తోటలు వేసాము. నిన్న పదహారు రూపాయలు కోత కోసింది. ఈ రోజు వచ్చేసి ప ఐదు రూపాయలకి మాత్రమే అడుగుతున్నారు. లక్షల్లో పెట్టుబడి పెట్టి ఒక్కసారిగా భారీగా నష్టపరిహారం అవుతుంది.
దానికి గాను మాకు మద్దతు కావాలి, రేటు కావాలి.
దానికి గాను మాకు దయచేసి కొంచెం రేట్లు మద్దతు ధర ప్రకటించవలసింది, రేటు కొంచెం పెంచవలసిందిగా కోరుచున్నాము. మేము దానికి నిరసన తెలుపుతున్నాము.